తదితర అంశాలపై నిప్పులాంటి నిజాలను Prime nine News మీ ముందుంచుతోంది. సందీప్ ఘోష్ దురాఘాతాలు ఏ మేరకు ఇక్కడ రాజ్యమేలాయో ఇవిగో ఈ వాస్తవాలు చూస్తే ఇట్టే అర్థమవుతుంది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఎందుకు సందీప్ ఘోష్ ను లైట్ తీసుకుంది? ఘోష్ వెనక అసలు ఎవరున్నారు? ఆర్జికర్లోనే ఎందుకు ఈ దురాఘాతాలు? పూర్తి సాక్ష్యాధారాలతో మీ ముందుకు తెస్తుంది Prime nine News. RG Kar ఆసుపత్రి ఘటనకు సంబంధించిన విస్తుపోయే వాస్తవాలను Prime nine News సేకరించింది. సందీప్ ఘోష్ అరాచకాలకు సంబంధించి ఇచ్చిన ఫిర్యాదులు, ఆయన వైఖరిని లైట్ తీసుకున్న ప్రభుత్వ వ్యవహారం తదితర అంశాలపై నిప్పులాంటి నిజాలను Prime nine News మీ ముందుంచుతోంది. సందీప్ ఘోష్ దురాఘాతాలు ఏ మేరకు ఇక్కడ రాజ్యమేలాయి, ఇవిగో ఈ వాస్తవాలు చూస్తే ఇట్టే అర్థమవుతుంది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఎందుకు సందీప్ ఘోష్ ను లైట్ తీసుకుంది? ఘోష్ వెనక ఎవరున్నారు? ఆర్జికర్లోనే ఎందుకు ఈ దురాఘాతాలు? పూర్తి సాక్ష్యాధారాలతో మీ ముందుకు తెస్తుంది Prime nine News. RG Kar ఆసుపత్రి ఘటనకు సంబంధించిన విస్తుపోయే వాస్తవాలను Prime nine News సేకరించింది. సందీప్ ఘోష్ అరాచకాలకు సంబంధించి ఇచ్చిన ఫిర్యాదులు, ఆయన వైఖరిని లైట్ తీసుకున్న ప్రభుత్వ వ్యవహారం తదితర అంశాలపై నిప్పులాంటి నిజాలను Prime nine News మీ ముందుంచుతోంది. సందీప్ ఘోష్ దురాఘాతాలు ఏ మేరకు ఇక్కడ రాజ్యమేలాయి, ఇవిగో ఈ వాస్తవాలు చూస్తే ఇట్టే అర్థమవుతుంది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఎందుకు సందీప్ ఘోష్ ను లైట్ తీసుకుంది? ఘోష్ వెనక అసలు ఎవరున్నారు? ఆర్జీకర్లోనే ఎందుకు ఈ దురాఘాతాలు? పూర్తి సాక్ష్యాధారాలతో మీ ముందుకు తెస్తుంది Prime nine News.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా అసోసియేట్ ఎడిటర్ రాజు మరిన్ని వివరాలు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు చెప్పండి, ఆర్జీకర్ ఆసుపత్రి ఘటనకు సంబంధించి విస్తుపోయే విషయాలైతే మన ప్రైమ్ నైన్ చేతులు Prime9 News అయితే సేకరించిందనే చెప్పవచ్చు. అయితే ప్రైమ్ నైన్ చేతిలో మానవ మృగమైన సందీప్ ఘోష్ బాగోతమైతే ఉందని చెప్పవచ్చు. అసలు ఫస్ట్ పాయింట్ ఏంటంటే అసలు ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ కు బెంగాల్ వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు ఎందుకు అండగా ఉన్నారు? అసలు ఈ ఒక దారుణమైన అవమాన ఒక అమానవీయమైన అత్యాచార ఘటన జరిగితే కనీసం ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలేదు. అదేవిధంగా పోస్ట్ మార్టం అయిన తర్వాత మూడు గంటల తర్వాత మాత్రమే ఎఫ్ఐఆర్ ను ఫైల్ చేయడం జరిగింది. అంటే ఇదంతా చూస్తుంటే అసలు ఎవరు ఎవరిని ఆ సేవ్ చేయడానికి ఇదంతా చేశారు అనేది కూడా అసలు అర్థం కాని సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
రైట్ హ్యామిని, మొత్తానికి కలకత్తాకి సంబంధించినటువంటి trainee doctor rape and murder కేసుకు సంబంధించినటువంటి అనేక విస్తుపోయేటటువంటి వాస్తవాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఎస్పెషల్లీ సంఘటన జరిగిన తర్వాత జరిగినటువంటి అనేక అనుమానకర ఘటనలు, దీని వెనుక ఎవరెవరున్నారు, ఒక మాఫియా ఉంది అనేందుకు ఒక బలం చేకూరుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా గత కొద్దిసేపటి క్రితం ఆ కోర్టు ఎదుట హాజరైనటువంటి ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి సంజయ్ రాయ్ కన్నీటి పర్యంతమవుతూ తనని ఈ కేసులో ఇరికించారు, దీని వెనక చాలా పెద్ద వ్యక్తులు ఉన్నారని చెప్పేసి ఆయన ఇంతకు ముందే కోర్టు ముందు కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితి. సో దీన్ని బట్టి చూస్తుంటే దీని వెనక ఒక పెద్ద మాఫియా ఉంది అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో రైట్, మీరు అన్నట్టు మనం చెప్పడం జరిగింది, Prime9 News కొన్ని ఎక్స్క్లూజివ్ డాక్యుమెంట్స్ సేకరించడం జరిగింది. ఎస్పెషల్లీ ఈ ఘటనకు సంబంధించి జరిగినటువంటి ఆర్జీకర్ హాస్పిటల్ వైద్య ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో, మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ఆ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్కి సంబంధించినటువంటి అక్రమాలు కావచ్చు, అవినీతి కావచ్చు, ఆయన చేసినటువంటి అమానవీయ సంఘటనకు సంబంధించినటువంటి అనేక సాక్ష్యాధారాలను Prime9 News సేకరించింది. అవి Prime9 News వాల్ మీద ఇప్పుడు చూస్తున్నాం, స్క్రీన్ మీద ఇప్పుడు చూస్తున్నాం. అందులో విస్తుపోయేటటువంటి వాస్తవాలు వెలుగు చూసాయి. Especially trainee doctor rape and murder అనేది కేవలం ఒక మానవ మృగమో లేకపోతే ఆయన అక్కడికి వెళ్ళి ఒక కామవాంఛతో చేసినటువంటి పని కాదు, దీని వెనక ఒక పెద్ద స్కీమ్ స్కామ్ నడిచింది అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. దీని వెనక చాలా బడా బడా వ్యక్తులు ఉన్నారు, ఒక మాఫియా ఉంది అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలను కూడా Prime9 News సేకరించింది. ఇప్పుడు Prime9 News స్క్రీన్ మీద అవే చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎవరైతే ఆర్జీకర్ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ ఉన్నారో సందీప్ ఘోష్ మీద రెండు వేల ఇరవై మూడులోనే ఆయన మీద ఒక ఒక కొన్ని ఫిర్యాదులు కూడా అందినటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ ఈ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ కి సంబంధించి జూలై పదమూడవ తేదీ రెండు వేల ఇరవై మూడు అంటే గత ఏడాది జూలై పదమూడవ తేదీన అదే హాస్పిటల్లో సూపరింటెండెంట్ గా పనిచేస్తూ ఆ తర్వాత తర్వాత డిప్యూటీ సూపరింటెండెంట్ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో పనిచేసినటువంటి అఖ్తర్ అలీ అనేటటువంటి అధికారి ఇచ్చినటువంటి ఫిర్యాదులో విస్తుపోయేటటువంటి వాస్తవాలు వచ్చాయి. జూలై పదమూడో తేదీన ఆయన పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి ఏసీబీ డిఐజీకి ఫిర్యాదును అందజేశారు. ఆ ఫిర్యాదులు అనేక వాస్తవాలు కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ ప్రిన్సిపాల్ గా ఉన్నటువంటి సందీప్ ఘోష్ అక్కడ ఉన్నటువంటి అనాథ శవాలను అమ్ముకుంటున్నాడు, బయోమెడికల్ వేస్ట్ ని, సిరంజుల్ని వాడి పడేసినటువంటి సిరంజులన్నింటినీ కూడా పశ్చిమ బెంగాల్కి విక్రయిస్తున్నాడు, ఎగుమతి చేస్తున్నాడు అనేటటువంటి వాస్తవాలతో పాటు హాస్పిటల్ మెడికల్ కాలేజీలో ఒక మాఫియా నడుపుతూ కొంతమంది చేతిలో గుత్తాధిపత్యాన్ని పెట్టి అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ మొత్తం కూడా తన సొంత జాగీర్లా చేసుకున్నాడు అని చెప్పేసి సాక్ష్యాధారాలతో కూడినటువంటి ఫిర్యాదుని ఆయన అందజేసినటువంటి పరిస్థితి. ఇది సందీప్ ఘోష్ మీద రెండు వేల ఇరవై మూడు జూలై పదమూడో తేదీన ఏసీబీకి లేఖ రాసినటువంటి పరిస్థితి. అయితే ఏసీబీకి సంబంధించినటువంటి డిఐజీ రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై అంటే ఫిర్యాదు తీసుకున్నటువంటి వారం రోజుల తర్వాత దాని మీద విచారించాల్సినటువంటి ఏసీబీకి సంబంధించినటువంటి అధికారులు ఇది తమ పరిధిలోకి రాదు అని చెప్పేసి అప్పట్లో principal secretary government of West Bengal health and family welfare department కి ఈ లేఖని, ఈ ఫిర్యాదుని వాళ్ళు ట్రాన్స్ఫర్ చేశారు, ఫార్వర్డ్ చేశారు. ఇందులో స్పష్టంగా చెప్పడం జరిగింది, దీని మీద అనేక అవినీతి ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి, ఏసీబీగా మేము దీని మీద చర్యలు తీసుకోలేం కాబట్టి దీని మీద పూర్తి స్థాయి విచారణ జరపండి అని చెప్పేసి principal secretary government of West Bengal health and family welfare department ఆయన రాశారు. ఆ లేఖను కూడా ఏదైతే ఫార్వర్డ్ చేసినటువంటి డాక్యుమెంట్ కూడా మనం Prime9 News వాళ్ళ మీద చూడొచ్చు. అయితే ఆ లేఖ రాసినటువంటి సందర్భంలో దాన్ని పెడచెవిన పెట్టడం, ఎస్పెషల్లీ వెస్ట్ బెంగాల్ సంబంధించినటువంటి కుటుంబ వైద్య ఆరోగ్య శాఖ ఏదైతే ఉందో అది పెడచెవిన పెట్టడమే కాకుండా సందీప్ ఘోష్ని వెనకేసుకు రావడం వల్ల ఇప్పుడు ఈ దురాగతం జరిగిందనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఘటన జరిగినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఆ అప్పట్లో అంటే ఏడాది క్రితమే ఫిర్యాదు అందినటువంటి నేపథ్యంలో ఆ రోజే దీని మీద పూర్తి స్థాయిలో విచారించి చర్యలు తీసుకొని అతను కానీ అరెస్ట్ చేసి కానీ ఉండి ఉన్నట్లయితే ఈ రోజు